నిన్న ప్రశాంత్ కిషోర్ ఆంధ్రప్రదేశ్లో ఏ ప్రభుత్వం వస్తుందని చెప్పి జ్యోతిష్కొని చెప్పాడు ప్రశాంత్ కిషోర్కి ప్రస్తుతం ఏ రాష్ట్రంలోనూ కూడా ఎవరు కూడా అతను ఏ రాజకీయ పార్టీ వ్యూహకర్తగా పెట్టుకోవాలి అతనికి ఉన్నటువంటి ఐపాక్ నుంచి కూడా అతన్ని తన్ని తరిమేశారు ఐపాక్ టీము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇప్పుడు కూడా పనిచేస్తుంది ఋషి ఆధ్వర్యంలో రాజగోపాల్ రాజగోపాల్లాగా ఇతను కూడా జ్యోతిష్ కుంజ్ అవ్వడం మొదలెట్టాడు ఇతనికి వృత్తి ఏదన్నా ఒక రాజకీయ పార్టీని గెలిపించాలంటే డబ్బు తీసుకొని ఆ పార్టీ కోసం పనిచేస్తాడు వ్యూహకర్త ఇతను తీసేసిన తహసీల్దారు తన్ని ఐపాక్లోంచి తరిమేస్తే అతనికి ఎటువంటి టీము లేకుండా బీహార్లో ఒక రాజకీయ పార్టీ పెట్టి పాదయాత్ర చేసి డిజాస్టర్ అయిపోయి డిస్పోజిల్ అయిపోయాడు ఎవడో కూడా పెట్టుకునేటువంటి పరిస్థితి లేదు చంద్రబాబు లాంటి పనికిరాని వ్యక్తుల దగ్గర ప్యాకేజ్ తీసుకుని డబ్బులు తీసుకుని అతను జ్యోతిష్కొని చూస్తున్నాడు అంటే పీకే చెప్తే ఈ రాష్ట్ర ప్రజలు ఏమో టూ త్రీ పర్సెంట్ ఓటు మారుతుందేమోనని చెప్పి చంద్రబాబు నాయుడు ఆశ కేసీఆర్ మళ్ళీ అధికారంలోకి వస్తాడు ప్రతిపక్ష పార్టీలకు సరైనటువంటి నాయకులు లేడు కాబట్టి ఏ మళ్ళీ అధికారంలోకి వస్తాడని చెప్పి ఇదే పీకే తెలంగాణ ఎన్నికల ముందు చెప్పాడు రాజస్థాన్లో కాంగ్రెస్ పార్టీ డంపింగ్ మెజార్టీతో వస్తుంది అక్కడ బీజేపీ ఎట్టి పరిస్థితిలో రాదని చెప్పి జాతకం చెప్పాడు ఛత్తీస్గఢ్లో కాంగ్రెస్ ప్రభుత్వం మళ్ళీ ఏర్పడుతుంది బీజేపీకి వన్ పర్సెంట్ కూడా అవకాశం లేదని చెప్పి జాతకం చెప్పాడు ఎప్పుడు ఎన్ని కూడా ఈ మూడు నాలుగు నెలల్లోనే చెప్పాడు మొన్న జరిగినటువంటి డిసెంబర్ ఎన్నికల్లో ఈ మూడు రాష్ట్రాలకి జాతకం చెప్పాడు ఇప్పుడు వచ్చి ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారు గెలిచే అవకాశం లేదు తెలుగుదేశం పార్టీ గెలుస్తుందని చెప్పి జ్యోతిష్కం చెప్పాడు ముందు జగన్మోహన్ రెడ్డి గారికి కంగ్రాచులేషన్స్ చెబుతున్నాం ఎందుకంటే ఇటువంటి పనికిరాని తీసేసిన తహసీల్దార్లు లగడబాటి రాజగోపాల్ గారు ఈ పీకే ఇటువంటి వాళ్ళు డబ్బులు తీసుకుని సర్వేలు చేయకుండా ఎక్కడ కూడా పనిచేయకుండా నోటికి వచ్చినట్టు పిచ్చివాగుడు వాకి ప్రజల్ని ఏమైనా టూ పర్సెంట్ వన్ పర్సెంట్ నోటలుగా ఆలోచించేవాడి ఓటు ఏమైనా చంద్రబాబుకి ఏంచాలని చెప్పి విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు ఇటువంటి పనికిరా అనేటువంటి వ్యక్తులు చెప్పేటువంటి మాటలను ఈ రాష్ట్ర ప్రజలు పట్టించుకోరు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభంజనాన్ని ఆపగలిగినటువంటి శక్తి కానీ సామర్థ్యం కానీ ఈ పీకేలకి చంద్రబాబు నాయుడుకి ఇటువంటి వేస్ట్ ఫెలోస్కి లేదు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో గతంలో వచ్చినటువంటి నూట యాభై ఒక్క సీట్ల కన్నా పెచ్చు సీట్లతో అధికారంలోకి రాకపోతున్నారు అటువంటి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎవరి దగ్గర డబ్బులు తీసుకొని ఇటువంటి చిల్లర వాగుడు వాగేటువంటి పీకే లాంటి విధవల గురించి పెద్ద పట్టించుకోవాల్సిన అవసరం లేదని చెప్పి చెప్తున్నాను మా రాజకీయ పార్టీకి మాకు ఒక వ్యూహం ఉంటుంది సిద్ధం అని చెప్పి సభలు పెట్టి ఈ రాష్ట్రం ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి కార్యకర్తలను కానీ వైఎస్ఆర్ సానుభూతి పరులను కానీ మా పార్టీ అధికారంలోకి రావాలని చెప్పి నిరంతరం పనిచేసేటువంటి నాయకుల్ని కార్యకర్తలని సానుభూతి పనులని ఒక చోటకి చేర్చి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికలకి సిద్ధం అని చెప్పి సిద్ధం సభలు నిర్వహిస్తున్నారు భీమ్లీలో మా సభ అయింది దెందులూరులో మా సభ అయింది రాప్తాడులో మా సభ కంప్లీట్ చేసాం ఇప్పుడు ఒంగోలు జిల్లాలో నాలుగో సభ పెడతాం అది పదో తారీఖునని చెప్పి అనౌన్స్ చేశారు మా పార్టీ ఒక వ్యూహం ఉంటుంది మొత్తం అందరినీ కూడా నూట యాభై డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో గెలిపే లక్ష్యంగా వైనాట్ వన్ సెవెంటీ ఫైవ్ అని చెప్పి సిద్ధం అని చెప్పి మేము సిద్ధంగా ఉన్నాం అని చెప్పి అన్ని రకాలుగాను మేము ముందుకు వెళ్తున్నాం ఎన్నికల నోటిఫికేషన్ వచ్చినాక రాకముందు మేనిఫెస్టో కూడా రిలీజ్ చేస్తారు ఎందుకు అంత కంగారు తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట చెప్తే ఆ మాటకు కట్టుబడి ఉంటాడు ఆయనకు విశ్వసనీయత ఉంది ఆయన చెప్పినటువంటి మాట నిలబెట్టుకుంటాడు అన్నటువంటి నమ్మకం ఉంది ప్రజలకి అదేవిధంగా మాకు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో అభ్యర్థులు ఉన్నారు మా పార్టీ కేటర్ ఉంది మాకు ఐపాక్ టీమ్ ఉంది మాకు పబ్లిసిటీ చేసుకోటాకో లేకపోతే గడప గడపకే జగన్మోహన్ రెడ్డి గారి మేనిఫెస్టోని జారి జారీ చేయడానికి ఇరవై నాలుగు గంటల సమయం మాకు చాలు కాబట్టి మేనిఫెస్టో జగన్మోహన్ రెడ్డి గారు రిలీజ్ చేస్తారు వెయిట్ చేయండి ఈ రాష్ట్రంలో నాలుగు లక్షల కోట్ల రూపాయలు అప్పులు ఉన్నాయి దాంట్లో రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు చేశాడు నాలుగు లక్షల రూపాయల్లో రెండు లక్షన్నర కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అప్పులు ప్రభుత్వ ఆస్తులు తాకట్టు పెట్టకుండా లోన్ ఇస్తారా ప్రభుత్వ ఆస్తి తాకట్టు పెట్టకుండా బ్యాంకు వాళ్ళు ఇస్తాడా పలానా తాకట్టు పెట్టాలి పలానా తాకట్టు పెట్టకూడదు పలానాది మార్టిగా చేయాలి ప్రద పలానా షూట్ చేయాలని ఏమన్నా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో రాశారా సెక్రటరేట్ అని చంద్రబాబు గడిదా ప్రభుత్వం అంది ప్రభుత్వం డబ్బులు కావాల్సి వచ్చినప్పుడు ప్రజలకు అవసరమైనప్పుడు బ్యాంకుల్లో డబ్బులు కావాల్సి వచ్చినప్పుడు మార్టిగా చేస్తారు తాకట్టు పెడతారు మళ్ళీ డబ్బులు కడతారు రిలీజ్ చేసుకుంటారు సెక్రటరేట్ అని గడి సొత్తా చంద్రబాబు గడ్డి బాబుగడి సొత్తా ఇది తాకట్టు పెట్టారు అది పెట్టారు అంటే వీడు పెట్టినే పెట్టాలా కాదు చంద్రబాబు నాయుడు పెట్టినటువంటి ఆస్తులు తాకట్టు పెట్టాలి ఏమైనా రూల్ ఉందా రాజ్యాంగంలో రాసి ఉందా పలానా ఆస్తి పెట్టాలి పలానా ఆస్తి పెట్టకూడదు అది ప్రభుత్వ ఇష్టం వాళ్ళ బ్యాంకర్స్తో మాట్లాడి బ్యాంక్ వాళ్ళకి డబ్బులు కావాలన్నప్పుడు వాళ్ళు ఏదో ఒకటి మార్చిగా అడుగుతారు ప్రభుత్వ ఆస్తి ప్రభుత్వం వాళ్ళు దాన్ని బట్టి వాళ్ళకు ఉన్నటువంటి వెసులుబాటుని బట్టి పెట్టుకుంటారు సెక్రటరేట్ పెట్టేశారు సెక్రటరేట్ ఎంత పది ఎకరాల పొలం దాన్ని తాకట్టు పెడితే దాని విలువ ఎంత పది కోట్లు లేకపోతే ఎకరం ఇరవై కోట్లు ఉండదు రెండు కోట్లు ఉంటుంది ఇరవై కోట్లు ఆస్తి ఒక సచివాలయమే పెట్టారా నువ్వేం పెట్టలేదు గతంలో ఈ చంద్రబాబు నాయుడు అనేవాడు ఒక చిల్లర రాజకీయ నాయకుడు ఆయన చేస్తే సంసారం వాళ్ళు చేస్తే వ్యభిచారం అని చెతాడు కాబట్టి ఇటువంటి చంద్రబాబు లాంటి ఫోర్ ట్వంటీ మాటలు ప్రజలు పెద్ద పట్టించుకునే పరిస్థితులు లేరు చంద్రబాబు నాయుడికి అభ్యర్థులు ప్రకటించుకునేటువంటి పరిస్థితి లేదు చంద్రబాబు నాయుడు అలయన్స్లో వాళ్ళని నమ్మించేటువంటి పరిస్థితి లేదు ఆ ఓట్ బ్యాంకు ట్రాన్స్ఫర్ అయ్యేటువంటి పరిస్థితి లేదు నేను ఓటే అడుగుతున్నా చంద్రబాబు సమాధానం చెప్పాను ముప్పై మంది పైన తన సామాజిక వర్గం మూడు పర్సెంట్ ఉన్న వాళ్ళకి ముప్పై మంది కమ్మ వాళ్ళకి సీట్లు ఇచ్చాడు చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ అడ్డం పెట్టుకొని కాపులు ఓట్లు గంపగొత్తుగా వేయించుకోవాలని ప్రయత్నం చేస్తున్నాడు ఇరవై శాతం పైన ఉన్నటువంటి సామాజిక వర్గానికి ఆయన ఇచ్చిన సీట్లు అన్నీ ఇరవై ఆయన కులానికి ఇచ్చుకున్నటువంటి ముప్పై సీట్లు ఆయన ఇచ్చేసుకున్నాడు ఆయన పార్టీలో మరి ఇరవై పర్సెంట్ సామాజిక వర్గం ఉండి ఆ ఓట్లతో గెలవాలని చెప్పి ప్రయత్నిస్తున్నటువంటి చంద్రబాబు పవన్ కళ్యాణ్కి ఇచ్చే సీట్లు ఏంది ఇరవై నాలుగ దాంట్లో అసలు పది పద్నాలుగు సీట్లు తెలుగుదేశం పార్టీ పోటీ చేసినా ఓడిపోయేటువంటి డిస్పోజల్ సీట్లు ఇచ్చాడు ఇవన్నీ ఆ సామాజిక వర్గం గమనించట్లేదా చంద్రబాబు నాయుడికి బుద్ధి చెప్పరా మూడు శాతం తన కులానికి ఏమో ముప్పై సీట్ల ఇరవై శాతం ఉన్నటువంటి ఆ సామాజిక వర్గం గంప ఓట్లన్నీ ఎంచుకోవాలని ప్రయత్నిస్తున్నటువంటి ఆ ఒక రాజకీయ పార్టీకి ఇరవై నాలుగు సీట్లా ఎవటాకి ఈయనకన్నా ఉండాలి తీసుకోవడానికి ఆయనకన్నా ఉండాలి వీళ్ళిద్దరికి లేనప్పుడు ఓటు వేయటానికి సిద్ధంగా ఉంటారా ఈ ఓటు ట్రాన్స్ఫర్ అవుద్దా ఆ ఓటు ట్రాన్స్ఫర్ అవుద్దా మేమిద్దరం కలిసాము ఇద్దరం కలిస్తే జనసేన జనసేన పెట్టింది రాజ్యాధికారం కోసం అని చెప్పాడు పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు కమ్మారెడ్డి వాళ్ళైనా అధికారంలో ఉండేది ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ కాపులకి రాజ్యాధికారం తీసుకోవటమే నా లక్ష్యం అని చెప్పాడు ఆ లక్ష్యం అని చెప్పి ఆయన పార్టీ పెడితే ఆ సామాజిక వర్గం కొన్ని వర్గాలు పవన్ కళ్యాణ్ వెనకాల తిరుగుతున్నారు తిరుగుతే ఇప్పుడు ఏం చెబుతాడు వచ్చి ఇరవై నాలుగు సీట్లు తీసుకుని నేను ఆ ఇరవై నాలుగు సీట్లు తీసుకోవడం ఎక్కువ నాకు బలం లేదు మా వాళ్ళు ఎవరో భోజనాలు పెట్టరు ఎలక్షన్లో పోటీ చేస్తే ఎలక్షన్లో పోటీ చేస్తే భోజనాలు పెట్టరా ఇరవై శాతం సామాజిక వర్గం ఉన్నవాళ్ళు ఏ నియోజకవర్గం తీసుకుంటాడు తీసుకోమనండి రెండు లక్షల మంది భోజనాలు పెడతారు వాళ్ళు ఇవన్నీ పిచ్చి మాటలు చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రానికి వెన్నుపోటుకి బ్రాండ్ అంబాసిడర్లు ఎవరో ఈ రాష్ట్రంలో వెన్నుపోటు అనగానే ఇద్దరు గుర్తొస్తారు ఒకడు చంద్రబాబు నాయుడు రెండు నాదండ్ల పవన్ కళ్యాణ్ గారు టోకటి టోకి ఎవడుంటాడు ఈ పక్క ఏమో నారాయణ మానవ కూర్చుని ఉంటాడు ఈ పక్కన చంద్రబాబు నాయుడు కూర్చుని ఉంటాడు మన సిద్ధం సభలో చూశాంగా ఇద్దరు బ్రాండ్ అంబాసిడర్లు వెన్నుపోటికి ఒకటేమో వెనకాలే తిరుగుతూ ఉంటాడు ఇంకోడేమో ఎప్పుడు కావాలంటే అప్పుడు వెళ్ళి కలిసి వస్తూ ఉంటాడు వీళ్ళిద్దరూ కలిసి పవన్ కళ్యాణ్ ఏం చేస్తారు ఈ రాష్ట్ర ప్రజలకు తెలియదా ఆయన పార్టీ కేడర్కి తెలియదా ఆ సామాజిక వర్గానికి తెలియదా ఈరోజు పవన్ కళ్యాణ్ని రక్షించుకోవాల్సినటువంటి అవసరం చంద్రబాబు దగ్గర నుంచి జన సైనికులకి ఆయన పార్టీకి మద్దతు ఇచ్చేటువంటి ఓట్ బ్యాంక్కి వాళ్ళకు ఉంది ఎందుకంటే ఇన్ రామారెడ్ మహానుభావుని మహానుభావుడిని వాళ్ళిద్దరూ వెన్నుపోటు పోడిసి అవతల పారేశారు ఈ పవన్ కళ్యాణ్ ఎంత ఆయనతో పోల్చుకుంటే అధికారంలో ఉండి ముఖ్యమంత్రి పీఠం మీద ఉన్నాడని కోల్దోసి పక్కన పడేశారు ఇద్దరు నాదేండ్ల నారావారు పవన్ కళ్యాణ్ ఎంత ఇరవై నాలుగు సీట్లు ఇచ్చి దాంట్లో పద్నాలుగు సీట్లు అసలు ఓడిపోయే సీట్లు ఇచ్చి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవ్వాలి జనసేనకి ఏమో సీట్లు రాకూడదు ఆ ఓట్ బ్యాంక్తో ఈయన ఒక వంద నూట యాభై సీట్లు సాధించాలని నేను ప్రయత్నం ఇవన్నీ రాష్ట్ర ప్రజలు గమనించట్లేదా నేను ఒకటే అడుగుతున్నాను నీ సామాజిక వర్గం మూడు శాతం ఉంది ముప్పై సీట్లు ఇచ్చుకున్నావు ఇరవై శాతం ఉన్నటువంటి సామాజిక వర్గం ఆయన వచ్చి పార్టీ సపోర్ట్ చేస్తే ఆయనకి ఇచ్చిన సీట్లు అని ఇరవై నాలుగు అవి కూడా అడిగిన చోటు ఇచ్చావా నీవు ఎట్టు పరిస్థితుల్లో నువ్వు కూడా గెలవలేని సీట్లు వాళ్ళకి ఎత్తావు వెన్ను పోటుకి బ్రాండ్ అంబాసిడర్లు ఇద్దరు కూడా పవన్ కళ్యాణ్ గారికి పూడి వెడమా ఆయన్ని పట్టుకొని ఆయనతో నడిపిస్తున్నారు ఇది పూర్తిగా సీటుల్లో వెన్నుపోటు రేపు ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ గారిని ఏదో మేము జగన్మోహన్ రెడ్డి గారు తాకి ప్రయత్నం చేస్తున్నాడని ఎల్లో మీడియా వస్తుంది భీమవరంలో ఓడిస్తాకి అక్కడక్కడ పిఠాపురంలో ఓడిస్తాకి మేము ఎట్టా ఓడిస్తాం ఇప్పుడు పవన్ భీమవరంలో యాభై నాలుగు వేల ఓట్లు టీడీపీకి వచ్చినాయి అరవై వేల ఓట్లు పవన్ కళ్యాణ్ గారికి వచ్చినాయి అర డెబ్భై వేలు మాకు వచ్చినాయి మా డెబ్బై ఉంటాయి ఆ అరవైని యాభై నాలుగు కెలితే కలిస్తే మేమెటా ఓడిస్తాం పక్కగా పవన్ కళ్యాణ్ని ఓడించే తెలుగుదేశం పార్టీ పక్కలో బలిమెందుకు షేర్ అడుగుతారు వీళ్ళతో న్యూసెన్స్ అని చెప్పి చంద్రబాబు నాయుడు తెలదా తెలుగుదేశం పార్టీ కేటర్కి తెలదా తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఓటేస్తారు పవన్ కళ్యాణ్ గారికి పక్క రాసి పెట్టుకోండి పవన్ కళ్యాణ్ని ఓడించేది వైఎస్ఆర్సిపి కాదు తెలుగుదేశం పార్టీ శ్రేణులు చంద్రబాబు నాయుడు లోకేష్ ఆధ్వర్యంలో పవన్ కళ్యాణ్ని వాళ్ళే ఓడిస్తారు వాళ్ళే అక్కడ వైసీపీకి ఓటు కాబట్టి మేము పవన్ కళ్యాణ్ని ఓడించాలనో చంద్రబాబును ఓడించాలనో లోకేష్ను ఓడించాలనో లేకపోతే పలానా వ్యక్తిని ఓడించాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి టార్గెట్లు ఉండవు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించుకోవటానికి మేము వంచన లేకుండా మేము కృషి చేస్తాం పని చేస్తాం మా అభ్యర్థులు గెలవటానికి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు మా శ్రేణులు పనిచేస్తాయి ఎవరిని ఓడించాలి ఎవడకు వెన్నుపోటు పడవాలి ఎవరిని నాశనం చేయాలి ఎవరిని సంకనాకిచ్చాలి ఈ కార్యక్రమం అంతా చంద్రబాబు లోకేష్ చూసుకుంటారు వాళ్ళకి కావాల్సినటువంటి సహాయ సహకారాలు వెన్నుపోటు వన్ ఈయన వెన్నుపోటు టూ వన్కి అప్పచెప్పారు వన్ వెనకాల ఉండే మొత్తం కూడా కార్యక్రమాన్ని పూర్తి చేస్తారు డెఫినెట్గా జనసేన అభిమానులకు కానీ పవన్ కళ్యాణ్ గారికి కానీ ఒకటే చెప్తున్నా పూర్తిగా పవన్ కళ్యాణ్కి స్క్రిప్టులు రాసి జగన్మోహన్ రెడ్డి గారిని ఏమి బూతులు తిట్టాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఏమి బూతులు తిట్టాలి ఇవన్నీ కూడా స్క్రిప్టులు రాసి ఇస్తున్నారు ఇచ్చే జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టిస్తున్నారు మమ్మల్ని తిట్టిస్తున్నారు దేని కారణం ఏంటి మేము పవన్ కళ్యాణ్ని ఆవేశపెట్టి రెచ్చిపోయి మేము తిడితే ఆయన అభిమానులు ఆ కమ్యూనిటీనో మా వాడిని తిడతారా అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేయకుండా ఆ ఓటంతా కూడా తెలుగుదేశం పార్టీకి వేయాలి కాటి చంద్రబాబు మాట్లాడా ఊగిపోతా వార్నింగ్లు ఎత్తాడుగా ముసిముసి నవ్వులు నవ్వుకున్నాడు స్క్రిప్ట్ రాసి ఆయన చదువుతా అంటే కాటి చంద్రబాబు లాంటి వెధవ చంద్రబాబు లాంటి ఫోర్ ట్వంటీ చంద్రబాబు లాంటి వెన్నుపోటుదారుడు రేపు రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికలు అయిపోయినాక పవన్ కళ్యాణ్ తెలుసుకుంటాడు ఇరవై నాలుగు సీట్లు ఇవ్వటమే కాదు ఆ ఇరవై నాలుగు సీట్లో పవన్ కళ్యాణ్ గా పవన్ కళ్యాణ్ని కూడా కలిపి ఓడించడానికి చంద్రబాబు నాయుడు చేసేటువంటి ప్రయత్నాలు రేపు ఎవరు ఎక్కడ ఎలా ఓడిపోయారు తెలుగుదేశం పార్టీకి మెజార్టీ వచ్చినటువంటి బూత్తులు ఎలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మెజార్టీ వచ్చినాయి పవన్ కళ్యాణ్ కానీ ఆయన అభ్యర్థులు కానీ ఏ రకంగా డిఫీట్ అయ్యారో రేపు రాబోయే రోజుల్లో ఎన్నికలు అయిపోయినాక వాళ్ళే స్పష్టంగా తెలుసుకుంటారు చంద్రబాబు నాయుడు చేతిలో వెన్నుపోటుకు గురవుతున్నటువంటి పవన్ కళ్యాణ్ అప్రమత్తంగా కనుక లేకపోతే ఆయన శ్రేణులు అప్రమత్తంగా లేకుండా గుడ్డిగా ఈ ఫోర్ ట్వంటీని దొంగలనే కనుక నమ్మినట్లయితే డెఫినెట్ గా పవన్ కళ్యాణ్ మూల్యం చెల్లించుకుంటాడు రేపు రాబోయే ఎన్నికల్లో